Hello friends, hi అండి, welcome back to our channel. మొన్న మేము frock type nighty 2 in 1 అని చెప్పి వీడియో చేసాం కదండి, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది మళ్ళీ రిపీటెడ్గా నైటీస్ కావాలని అడుగుతున్నారండి, ఫ్రాక్ టైప్ నైటీస్. అయితే స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయిందండి, లేదండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇవన్నీ మనము నైటీస్ అన్నీ ఇక్కడ స్టిచ్చింగ్ అవుతున్నాయండి. మేము స్టాక్ రాగానే మొత్తం ఒకసారి వీడియో తీసి అప్డేట్ చేస్తాము. మన దగ్గర కాటన్ చాలా బాగుంటుందండి. కాటన్ వచ్చేసి జ్యోతి కాటన్ అండి, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఆల్రెడీ చాలామంది పర్చేస్ చేసి కూడా మంచి రివ్యూ ఇచ్చారు. అది కూడా నేను పోస్ట్ చేస్తానండి యూట్యూబ్లో. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే వీడియో నేను చేయగానే ఏంబట్టే షేర్ చేస్తాను కదండి. ఎవరికైతే కావాలో వాళ్ళు తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఆ స్టాక్ కూడా సోల్డ్ అవుట్ అయిపోతుంది. మీకు రెగ్యులర్గా స్టాక్ ఇస్తామండి. కొంచెం లేట్ అయినా కానీ ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, ఖచ్చితంగా స్టాక్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ వీడియోలో కాకపోయినా నెక్స్ట్ వీడియోలో అయినా ఎవరికైనా స్టాక్ అందకపోయినా కానీ మీకు స్టాక్ అందిస్తామండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.